పండుగల వేళ ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల పెంపు, బోనస్ వంటి శుభవార్తలు ఉంటాయి. కానీ తెలంగాణలో మాత్రం విచిత్రం జరుగుతుంది. జీతాలు పెంచడం కాకపోగా వేతనాల్లో కోత విధించడం గమనార్హం. జేబు నింపే పని చేయాల్సి ఉండగా జేబుకు కత్తెర వేస్తుంది. ఇప్పటికే హైడ్రా సిబ్బంది జీతాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కోత వేసింది. తాజాగా గురుకులాల ఉపాధ్యాయులు, సిబ్బంది జీతాలను కట్ చేసింది. ఈ వ్యవహారం తెలంగాణలో సంచలనం రేపింది. గురుకులాల్లోని కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పార్ట్ టైం ఉద్యోగులు వేతన బకాయిలు చెల్లించాలని డిమాండ్పై పోరాటం కొనసాగుతుంది. అయితే వారి ఆందోళనను తగ్గించడమే కాకుండా వారిపై ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. ఆందోళన చేపడుతున్నారనే సాకుతో ఏకంగా వారి వేతనాలను ప్రభుత్వం తగ్గించింది. జూనియర్ అధ్యాపకుడికి 35,000 జీతం ఉండగా ప్రభుత్వం 23,400కు తగ్గించింది. అంటే 11,600 వేతనాన్ని ప్రభుత్వం కోత వేసింది. అలాగే పీజీటీలకు 31,000 నుండి 18,000కు కోత వేసింది. అలాగే టీజీటీలకు 28,000 నుంచి 18,000కు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. గురుకులాల్లోని కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పార్ట్ టైం ఉద్యోగులపై కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరిత చర్యలకు దిగినట్టు కనిపిస్తుంది. పెండింగ్ జీతాలు విడుదల చేయాలని కోరిన ఉద్యోగుల జీతాల్లో కోత వేసింది. తగ్గించిన జీతాలు చూస్తే ఉన్నతాధికారుల వద్ద డ్రైవర్లుగా పనిచేస్తున్న వారి కంటే చాలా తక్కువ ఉండటం గమనార్హం. ఈ మేరకు వేతనాలను సవరిస్తూ రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేశారు. అవుట్సోర్సింగ్ విభాగంలో సీనియర్, జూనియర్ అసిస్టెంట్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, కుక్కులు, కంప్యూటర్ టీచర్లు, పీడీలు, పీఈటీలు తదితర సిబ్బంది జీతాలను కూడా భారీగా తగ్గించింది. ఇక తెలంగాణ మైనార్టీ గురుకుల సొసైటీలో 204 గురుకులాలు ఉన్నాయి. వాటిలో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ పద్ధతిలో దాదాపు 3,756 మందిని నియమించేందుకు ప్రభుత్వం అనుమతులు జారీ చేసింది. వీటిలో టీచింగ్ విభాగంలో principal, junior lecturer, TGT, PGT పోస్టులు ఉన్నాయి. గతంలో జేఎల్కు 35,000, పీజీటీ, టీజీటీలకు 27,000 వేతనం చెల్లించేవారు. కేసీఆర్ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బందికి 30% పీఆర్సీని వర్తింపచేసింది. కానీ ఆ జీతాలను రేవంత్ రెడ్డి తగ్గించడం వివాదంగా మారింది.